బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలి రేస్ ఆఖరి ఘట్టంకి చేరుకుంది. ఇక్కడ పల్లవి ప్రశాంత్, అమర్దీప్, అర్జున్ అంబటి వీళ్ళు ముగ్గురికి అయితే పట్టు ఒకలని విక్రమ అంటూ ముగ్గురు మధ్యన అయితే ఒక్క తాడుని బిగించి ఆ తాడు నుండి అయితే కొన్ని వస్తువులని వారి బుట్టల్లో వేయమని బిగ్ బాస్ అయితే ఆదేశించడం జరుగుతుంది. ఈ టాస్క్లో అర్జున్ అంబటికి ఎవరు చాటు రాలేరు, తన బలానికి మీరు ఎక్కడ పనికిరారు అంటూ శివాజీ పక్క నుండి సంచాలకుడిగా వ్యవహరిస్తున్న వాళ్ళని రెచ్చగొడుతూ ఆటలో మరింత ముందుకు వెళ్లాలని ప్రయత్నించారు. అయినప్పటికీ పల్లవి ప్రశాంత్, అమర్దీప్ అయితే అర్జున్ అంబటి చేతిలో ఓటమిని పొందారు. అలా అప్పటి వరకు ఎంతో స్ట్రాంగ్గా చురుకుగా ఆడుతూ వచ్చేసిన పల్లవి ప్రశాంత్ సైతం తన ఓటమిని ఒప్పుకోక తప్పలేదు. ఇలా అర్జున్ అంబటి చేతిలో అయితే ఓడిపోయి ఈ టాస్క్లో విజయం సాధించలేకపోయాడు. అయితే ఈ టాస్క్లో ఓడిపోయినందుకు పల్లవి ప్రశాంత్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. కింద పడిపోయి అయితే ఏడుస్తూ కనిపించాడు. ఇక శివాజీ దగ్గరికి వచ్చి ఓదార్చినప్పటికీ, అన్న ఎంతో కష్టపడి ఆడానన్నా, నా చేతులు కాళ్ళు ఎన్నో గాయాలయ్యా, అయినా పట్టించుకోకుండా ఆడా, కానీ ఏంటన్నా ఇలా ఓడిపోయా అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఆడడం అయితే మనందరం చూడొచ్చు. ఇలా ఈ టాస్క్లో అయితే ప్రశాంత్ ఓడిపోయి ఫైనల్గా అర్జున్ అంబటి, అమర్ అయితే మిగిలారు.